Praise the Lord. ఈ ఉదయకాలంలో దేవుని సన్నిధిలో దేవుని వాక్యంను ధ్యానించుకోవడానికి, ప్రార్థన చేసుకోవడానికి దేవుడు మనకి ఇచ్చినటువంటి గొప్ప అవకాశాన్ని బట్టి దేవునికి వందనములు చెల్లిస్తున్నాను. మరి గడిచిన రాత్రి అంతా కూడా దేవుడు మనల్ని కాపాడి క్షేమంగా భద్రంగా ఈ ఉదయకాలము ఆరోగ్యంగా దేవుని సమక్షంలో చేర్చి ఉన్నాడు. దేవునికి వందనము చెల్లిద్దాం. మరి ఈ దినము దేవుడు ధ్యానించుకోవడానికి మనకిచ్చిన కృపావార్త పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 6వ వచనము. దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి. ఈ మాటలు మనకు ఒక చక్కటి వాగ్దానంగా ఉన్నాయి, మనకు ధైర్యం ఇచ్చే మాటలుగా ఉన్నాయి. మరి ఇది ఒక వాగ్దానంగానే మనం తీసుకోవాలి. ఇది ఒక ఆజ్ఞ కూడా. ఎలాగంటే మనము ఆయన చేతి క్రింద దీన మనస్కులై ఉండాలి అన్నది ఒక ఆజ్ఞ. ఆ విధంగా దేవుడు మనకు ఒక ఆజ్ఞ కూడా ఇస్తున్నాడు. ఇది వాగ్దానంతో కూడినటువంటి ఆజ్ఞ. ఇది ఒక హెచ్చరిక కూడా. మరి మనము దేవుని చేతిలో, దేవుని చేతి క్రింద దీన మనస్కులై ఉండాలి. దీన మనస్కులు అంటే ఒక ఒబీడియన్స్ చూపించే విధంగా వినయ మనస్కులుగా ఉండాలి. మరి ఒక దీనత్వంతో ఉండాలి. అంటే మనలో గర్వము, అహంకారము ఇవన్నీ కూడా మనం చూపించాల్సినటువంటి పని లేదు. విధేయత అనేది మనకున్నట్లయితే మనం అవన్నీ కూడా ఏం చేయం కదా. కాబట్టి మనం ఎప్పుడైతే ఆయన చేతిలో, ఆయన చేతి క్రింద దీన మనస్కులమై ఉంటామో అప్పుడు మనము ఒక హెచ్చింపును పొందుకుంటాము. మనకు సమూయేలు గ్రంథంలో కూడా ఒక మాట ఉన్నది, ఒక వాక్యం ఏంటంటే, ఆయనను హెచ్చించేవారు హెచ్చించే వారిని ఆయన హెచ్చిస్తాడు. అంటే మనము ఆయనను హెచ్చించాలి, దేవుణ్ణి మనం హెచ్చించాలి. మనం దేవుణ్ణి హెచ్చించాలంటే ఏ విధంగా హెచ్చించగలము? మనం తగ్గించుకుంటేనే కదా ఆయనను హెచ్చించగలము. ఎందుకంటే ఏ విధంగా ఇది మనకు తెలుస్తుందంటే, చాలాసార్లు మనము కొన్ని పొగడ్తలు అందుకుంటూ ఉంటాం. దేవుడు మనకి ఇచ్చినటువంటి తలంతుల చొప్పున మనము చాలా గొప్పగా ఏదైనా ఒక స్పీచ్ ఇచ్చాము, లేకపోతే ఒక చక్కటి పాట పాడాము, లేకపోతే ఒక చక్కని మెసేజ్ ఇచ్చాము, లేకపోతే ఒక అందమైన కళను ఏదైనా ప్రదర్శించాము అన్నప్పుడు చాలామంది మనల్ని మెచ్చుకుంటారు. చాలా బాగా చేశారు, చాలా బాగా పాడారు, చాలా బాగా చెప్పారు. ఈ విధంగా మనల్ని అన్నప్పుడు మనం వెంటనే మన హృదయంలో గర్వం అనేది వచ్చేసింది అనుకోండి, అది మనం దేవుణ్ణి హెచ్చించినట్లు కాదు. మనం వెంటనే దేవుని కృప వల్లనే నేను ఇది చేయగలిగాను అని చెప్పగలిగితే, ఆ విధంగా కనీసం మనసులో అయినా కూడా ఇది నా గొప్పతనం కాదు, ఇది దేవుని గొప్పతనం. ఎందుకంటే దేవుడు మనకు ఏదైనా ఒక తలాంతును ఇవ్వకపోతే, దేవుడు మనల్ని ఆ విధంగా ఆశీర్వదించకపోతే మనం ఆ విధంగా మాట్లాడగలిగే వాళ్ళం కాదు, ఆ విధంగా పాడగలిగే వాళ్ళం కాదు, ఆ విధంగా శిల్ప ఏదైనా కళను ప్రదర్శించగలిగే వాళ్ళం కాదు. ఇవన్నీ కూడా కదా, ఏదైనా కూడా, ఏ తలాంతైనా, ఏ గొప్ప పనైనా, అంతెందుకు మన ఉద్యోగ జీవితంలో మనం చక్కగా పనిచేస్తున్నాము, చక్కగా రాణిస్తున్నాము అంటే అందరూ ఆమె చక్కగా పనిచేస్తుంది, లేకపోతే అతడు చక్కగా పనిచేస్తాడు, చాలా సిన్సియర్గా పనిచేస్తారు, వీరు చాలా బాగా పనిచేస్తారు అని ఎవరైనా మనల్ని మెచ్చుకున్నారంటే అది దేవుని కృప వల్లనే అది మనం చేస్తున్నాము అన్న ఆ గ్రహింపు మనం కలిగి ఉన్నట్లయితే అప్పుడు మనము దేవుని చేతి క్రింద దీన మనస్కులై ఉన్నట్లు. లేకుంటే మనం గర్వించి మనము ఇంకా నేను చాలా గొప్పవాడిని, నేను చాలా గొప్పగా మాట్లాడగలుగుతాను, నేను చాలా బాగా పాడగలుగుతాను అని మనము గర్వం చూపించినట్లయితే అది దేవుని చేతి క్రింద దీన మనస్కులుగా ఉన్నట్లుగా కాదు కదా. మనము దీనత్వం కలిగి ఉన్నప్పుడు అది ఘనతకు దారితీస్తుంది. దేవుడు ఎప్పుడూ ఏం చెప్తాడంటే ఆయన దీన మనస్కులను హెచ్చిస్తాడు, గర్విష్ఠులను అణిచివేస్తాడు. మరి ఆమె మేరీ కన్య అయినటువంటి మరియా తాను దేవదూత నుండి ఒక శుభవార్తను అందుకున్నప్పుడు ఆమె ఎలిజబెత్ దగ్గరికి వెళ్ళి ఒక చక్కటి పాట పాడుతుంది. ఆ పాటలో కూడా ఆమె అదే చెప్తుంది. అలాగే హన్నా కూడా అదే మాట చెప్తుంది. ఆయన దీనులను హెచ్చిస్తాడు, గర్విష్ఠులను అణిచివేస్తాడు, సింహాసనం మీదకి ఎక్కిస్తాడు, గర్విష్ఠులనైతే ఆ సింహాసనం నుంచి త్రోసివేస్తాడు. ఈ విధంగా మరి వాళ్ళు పాటలు పాడారు. అంటే దేవుని యొక్క ఆ యొక్క గుణం అది, దేవుని యొక్క ఆలోచన అది, దేవుని యొక్క లక్షణం అది. కాబట్టి మనం ఎప్పుడు కూడా దేవుని చేతి క్రింద దీన మనస్కులమై ఉండాలి. అప్పుడే మనము హెచ్చించబడతాము. ప్రతి విషయంలో కూడా మనం హెచ్చించబడతాము. మనలను క్రిందకు అణిచిపెట్టి ఉంచిన దేవుని చేతులే మనలను హెచ్చించడానికి ఎదురు చూస్తూ ఉన్నాయి. అంటే ఆయన చేతి క్రింద దీన మనస్కులై ఉండమంటే మనం ఆయన చేతి క్రింద అణిగి మణిగి ఉన్నట్లు మనం ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అది మనము స్వతహాగానే మనస్పూర్వకంగానే మనము ఆయన చేతి క్రింద ఒక అల్పంగా, అంటే మనము గర్వం అనేది లేకుండా ఆయన చేతి క్రింద దీనత్వంతో ఉన్నప్పుడు ఆయన మనల్ని హెచ్చించడానికి ఆయన ఒక సమయం కొరకు ఎదురు చూస్తూ ఉంటాడు. మనము ఆశీర్వాదాలను భరించగలిగే స్థాయి వచ్చినప్పుడు ఆయన మనల్ని తప్పక హెచ్చిస్తాడు. ప్రతిదానికి ఒక సమయం ఉంటుంది. దేవుడు ప్రతిదానికి కూడా ఒక సమయాన్ని ఏర్పాటు చేసి ఉంటాడు. కాబట్టి మనము ప్రభువు సన్నిధిలో వంగినప్పుడు లోకాన్ని జయిస్తాం. చాలామంది మనుషుల ముందు వణుకుతూ వారి సహాయం కోసం ఎంతగానో ఆశిస్తూ ఉంటారు. మరి అనేక మంది రాజుల ముందు, రాజుల క్రింద, మరి గొప్ప గొప్ప పొలిటీషియన్స్ క్రింద, మరి గొప్పవారి క్రింద ఎంతో అణిగి మణిగి ఉండాలని ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే అది మనము అధికారుల క్రింద నెమ్మదిగా ఉండాలి, అణిగి ఉండాలి, మంచిదే. కానీ వారి యొక్క ఆశ, అంటే వారి యొక్క దయాదాక్షిణ్యాల కొరకు ఎదురు చూడడం అనేది మాత్రం అది మన యొక్క అది తెలివి తక్కువతనమే అనుకోవాలి. ఎందుకంటే మనకు ఇచ్చేది, మనకు సమస్తము ఇచ్చేది దేవుడే. మన పట్ల దయాదాక్షిణ్యాలు చూపేది, మన పట్ల తగిన ప్రణాళిక కలిగి మనల్ని హెచ్చించేది దేవుడే. అంతేగాని ఆయన కొరకు ఎవరి దయాదాక్షిణ్యాల కొరకో, లేకపోతే ఏ రాజులను, ఏ నరులను, లేకపోతే ఇంకెవరో గొప్ప వాళ్ళను ఆశ్రయించటం అనేది మంచి పద్ధతి కాదు. అంటే అది దేవునికి ఇష్టమైనటువంటి పని కాదు. కానీ మనము మనుషుల దయ కొరకు కాదు మనం ఆశించవలసింది, మనం దేవుని దయ కొరకు ఆశించాలి. ప్రభు హస్తాల కింద దీన మనస్కులైన వారు తప్పకుండా అభివృద్ధి చెందుతారు, పైకి లేపబడతారు. వారికి దేవుడు తగిన భద్రతనిస్తాడు, కాపాడుతాడు. శాశ్వతమైనటువంటి కృపను ఆయన చూపిస్తాడు, ప్రేమను చూపిస్తాడు. ఆయన శాశ్వత కృపామయుడైన దేవుడు. ఆయన మనల్ని ఆదరిస్తాడు. గర్విష్ఠులను కూల్చివేయడం, దీనులను హెచ్చించడం ఆయనకు ఇష్టమైనటువంటి పని. కాబట్టి ఎవరైనా గర్వంగా ఉన్నట్లయితే, తామే గొప్ప అనే ఉద్దేశంలో ఎవరైనా ఉన్నట్లయితే దేవుడు అలాంటిది ఇష్టపడడు. అలాంటి వారిని ఎప్పుడు కూడా ఆయన వారిని పట్టించుకోడు, వారి గురించి ఆలోచించడు. మనమైతే ఎప్పుడైతే ఆయన చేతి క్రింద దీన మనస్కులమై ఆయన దయ కొరకు మనం ఎప్పుడైతే ఎదురు చూస్తామో అప్పుడు నిరీక్షణ కలిగిన వారమై ఉన్నట్లయితే తప్పకుండా తగిన సమయంలో ఆయన మనల్ని హెచ్చిస్తాడు. ప్రభు కార్యం జరిగించడానికి ఒక ప్రత్యేకమైన సమయం ఉంటుంది. ప్రస్తుతానికి మాత్రమే మనము మనల్ని మనం తగ్గించుకొని జీవించాలి. అయితే మనము మనలో మన తగ్గింపు గుణం ఉందా లేదా అనేది ముందుగా చూసుకోవాలి. మన జీవితంలో మనం ఎలా ఉన్నాము? మనము చాలా గర్వం చూపిస్తున్నామా? మనలో అహంకారం అనేది ఉన్నదా? మనము వెంటనే అంటే ఎవరైనా మనల్ని మెచ్చుకున్నా లేకపోతే ఎవరైనా మన గురించి గొప్పగా మాట్లాడినా వెంటనే మన హృదయంలో గర్వం అనేది కలుగుతున్నదా? అయితే మనము తగ్గింపు గుణం కలిగి ఉన్నట్లుగా కాదు. కాబట్టి మనము వెంటనే మనల్ని మనం సరి చేసుకోవాలి. ప్రభువా, నేను తప్పు చేస్తున్నాను, నా వల్ల నేనేమి సాధించుకోలేదు, ఇది నా వలన కలిగినది కాదు, సమస్తము నీవు చేసినదే, నీ వల్లనే నేను ఇంత గుర్తింపు పొందగలుగుతున్నాను, నీ వల్లనే నేను ఈ గొప్ప ఆశీర్వాదాన్ని పొందుకున్నాను, నీ వల్లనే నాకు ఇన్ని తలాంతులు ఉన్నాయి, కాబట్టి ప్రభా ఈ తలాంతులను బట్టే వాళ్ళు నన్ను గొప్పగా ఆలోచిస్తున్నారు కదా, అందును బట్టి నీకు స్తోత్రము అని దేవునికి మనము స్తోత్రములు చెల్లించాలి. దేవునికి మనము స్తుతులు చెల్లించాలి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మనము ఆయన పైన, ఆయన ఎదుట మనము తగ్గించుకొని ఆయనకు మనము ఆ ఘనతను ఆయనకు ఆపాదించాలి. దేవుని కృప వల్లనే నేను ఇలా ఉన్నాను అన్న ఆ ఒప్పుదల మనలో ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు మనము తప్పకుండా ఇంకా ఇంకా హెచ్చించబడుతూ ఉంటాము. ప్రభువు మనల్ని దండిస్తూ ఉంటాడు అప్పుడప్పుడు. అయితే ఆ దండింపును మనము గ్రహించినప్పుడు మనం వెంటనే క్రమశిక్షణతో దాన్ని అంగీకరించాలి. తండ్రి తన కుమారులను ఏ విధంగా శిక్షిస్తాడో అదే విధంగానే మరి దేవుడు కూడా మనల్ని శిక్షిస్తాడు. అంతేగాని ఆయనకు మనమంటే పగ, లేకపోతే ఆయనకు మనమంటే విపరీతమైన కోపం అని కాదు. తండ్రి తన బిడ్డను ఎందుకు శిక్షిస్తాడు అంటే వారు ఏదైనా తప్పిదం చేసినప్పుడు వారు తెలుసుకోవాలి కాబట్టి వారిని ఒకవేళ శిక్షించవచ్చు. కానీ ఆ శిక్షను కొంతమంది ఎలా తీసుకుంటారంటే, దేవుడు నన్ను నాకెందుకు అన్యాయం చేశాడు, దేవుడు నన్ను ఎందుకు ఇలా చేస్తున్నాడు, దేవుడు నాకెందుకు ఏమీ ఇవ్వలేదు అని ఇలాంటి మాటలు మాట్లాడుతూ చాలామంది దేవునికి అగెయిన్స్ట్గా అవుతారు, వ్యతిరేకంగా అవుతారు, మరి విరోధంగా అవుతారు, మరి అవిధేయత చూపిస్తారు. అలా జరిగినప్పుడు దేవుడు వారిని మరి హెచ్చించలేడు కదా. అందుకే మనము క్రమశిక్షణతో దేవుడిచ్చినటువంటి ఆ శిక్షను శిక్షణగా అంగీకరించాలి. ఆయన క్రమశిక్షణ కొరకే మనల్ని శిక్షిస్తున్నాడు అన్న విషయం గ్రహించాలి.
సంపూర్ణ సమర్పణతో దానిని స్వీకరించాలి. అలా చేయడం మనం చేయవలసినటువంటి బాధ్యత, అది మన విధి. ఆ విధంగా చేసినప్పుడు దేవుని చేతి క్రింద మనము దీన మనస్కులమై ఉన్నట్లే. ఇక తగిన కాలంలో దేవుడు మనల్ని తప్పకుండా హెచ్చిస్తాడు. తగిన దినము, తగిన సమయము దేవుడే నిర్ణయిస్తాడు. అలాంటి ఆశీర్వాదాల నిమిత్తం మనము ఎదురు చూడాలి. అంతేగాని అసహనంతో ఉన్నామా? మరి మొర్దెకై ఎలా ఎదురు చూశాడు? అతడు తన పరిస్థితిని ఎరిగినటువంటి వాడై వారు ఎంతగానో ప్రార్థిస్తూ దాని కొరకు ఎదురు చూశారు, జరగబోయే కార్యం కొరకు ఎదురు చూశారు. అయితే దేవుడు ఎంత గొప్ప అద్భుత రీతిగా వారి జీవితంలో కార్యం చేశాడో మనకు తెలుసు. దావీదు కూడా నిరీక్షణ కలిగి ఎంతో విధేయతతో దీన మనస్కుడుగా ఉంటూ మరి దేవుడు తనకిచ్చే ఆ హెచ్చింపు కొరకు ఎదురు చూశాడు. ఎప్పుడో ఇచ్చాడు మరి వాగ్దానం. మరి సమూయేలు ప్రవక్త వెళ్ళి దానియేలు చిన్న పిల్లవాడుగా ఉన్నప్పుడే అతనిని ప్రతిష్ఠించి నువ్వు రాజు కాబోతున్నావు ఇశ్రాయేలీలకు అని చెప్పినప్పుడు మరి దావీదు ఎంత త్వరగా తను కూడా ఆ విధంగా ఒక రాజుగా అవ్వాలని అనుకొని ఉండొచ్చు. అయితే అతడు ఎప్పుడు కూడా తొందరపడలేదు. సౌలును చంపడానికి కూడా ఒక గొప్ప అవకాశం అతనికి దొరికినా కూడా అతడు అలా చేయలేదు. ఎందుకంటే అతడు దీన మనస్కుడై ఉన్నాడు. అంతేకాదు విధేయత కలిగినటువంటి మనసు కలిగినటువంటి వాడు, దేవుని చిత్తానుసారమైనటువంటి మనసు కలిగిన వాడు కనుకనే అతడు ఎంతో ఓపికతో సహనంతో సౌలును చంపకుండా మరి సౌలుతో చెప్తాడు, అయ్యా నువ్వు అభిషేకింపబడినటువంటి వాడు కాబట్టి నేను నిన్ను ఆ విధంగా చంపడానికి నా మనసు రాలేదు అని అతడు చెప్తాడు. ఆ విధమైనటువంటి మనసు మనకు ఉండాలి, ఆ విధమైనటువంటి తలంపులు మనకు ఉండాలి, ఆ విధమైనటువంటి దైవ చిత్తానుసారమైనటువంటి మనసు మనం కలిగి నిరీక్షణ కలిగినటువంటి జీవితం మనం జీవించినట్లయితే దావీదు తగిన కాలంలో అతడు హెచ్చింపబడ్డాడు. తను ఎంత కష్టాలు పడ్డాడు, ఎన్ని సమస్యలు ఎదుర్కొన్నాడు, ఎంతగా శ్రమ పడ్డాడు, ఎంతగా పారిపోయాడు, ఎంతగా పారిపోవాల్సి వచ్చింది, మరి ఎంతగా తను తప్పించుకుంటూ తిరగాల్సి వచ్చింది, మరి ఒంటరితనం అనుభవించాడు, కష్టం అనుభవించాడు, దుఃఖం అనుభవించాడు, బాధను అనుభవించాడు, భార్యకు దూరమయ్యాడు, తల్లిదండ్రులకు దూరమయ్యాడు, అందరికీ దూరమై తను ఎంతగానో ఒంటరితనాన్ని అనుభవించాల్సి వచ్చింది. అతడు ఎంత దుఃఖంతో తను అనేకమైన కీర్తనలు, ఆయన కీర్తనలు రాసినటువంటి కీర్తనలు చదివితే మరి దావీదు ఎంత దుఃఖపడ్డాడో మనకు అర్థమవుతుంది కదా.
అంత దుఃఖకరమైన పరిస్థితులలో కూడా అతడు ఎప్పుడు కూడా వినయ మనస్కుడై, దీన మనస్కుడై దేవుని చేతి క్రింద ఉన్నాడు. అందుకే అతడు ఒక సమయం వచ్చింది, ఆ సమయంలో అతడు ఎంతగానో హెచ్చింపబడ్డాడు. ముందుగా అతడు కేవలం యూదాజనులకే రాజుగా ఉన్నాడు. ఆ తర్వాత ఇశ్రాయేలీలందరూ వచ్చేసారు. వచ్చి అందరూ మాకు కూడా నీవే రాజుగా ఉండాలని వారే వచ్చి అతన్ని అభిషేకించడం జరిగింది. ఆ విధమైనటువంటి గొప్ప ఉన్నతిని, అలాంటి హెచ్చింపును అతడు పొందుకోవడానికి ఒక సమయం ఉన్నది. దేవుడు ఒక సమయాన్ని నిర్ణయించాడు. ఆ సమయంలో దేవుడు దావీదును హెచ్చించడం జరిగింది. అలాంటి ఒక వినయ మనసు మనం కలిగి దీన మనస్కులమై ఆయన చేతి కింద మనం ఉన్నట్లయితే తప్పకుండా తగిన సమయంలో, తగిన దినంలో, తగిన పరిస్థితులలో దేవుడు మనల్ని హెచ్చిస్తాడు. అలాంటి ఆశీర్వాదాల నిమిత్తం మనం ఎంతో నిరీక్షణతో ఎదురు చూడాలి. అంతేగాని మరి అసహనం కలిగి ఉండకూడదు, తొందరపడకూడదు. తొందరపడినట్లయితే మనం ఒక్కొక్కసారి చాలా ఇబ్బందులు ఎదుర్కొంటాం, చాలా నష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కానీ మనము తగిన సమయం కొరకు ఎదురు చూసినట్లయితే సమస్తం కూడా చక్కగా జరుగుతుంది. ఘనత పొందాల్సిన సమయం రాకముందే మనం ఘనత ఆశిస్తున్నట్లయితే మరి మనము అలాంటి అంటే మన ఆత్మీయ స్థితి సరిగా లేనట్టు. కాబట్టి మనం ఖచ్చితంగా నిజమైన రీతిగా దీన మనస్సు కలిగి ఉన్నట్లయితే మనం తప్పకుండా తగిన సమయంలో మనము హెచ్చించబడతాము. నిరీక్షణ కలిగి ఉందాము, విశ్వాసంతో ఎదురు చూద్దాం. దేవుడు వాగ్దానం ఇచ్చాడంటే అది నెరవేర్చడానికి ఆయన సమర్థుడు. ఆయన తగిన సమయంలో తగిన కాలమందు సమస్తం కూడా నెరవేరుస్తాడు. కాబట్టి మనము ధైర్యంగా మనం ఎదురు చూద్దాం. మరి అలాంటి గొప్ప స్థితి మనకు రావాలని, దేవుడు మనల్ని తగిన సమయంలో హెచ్చించాలని ఆశిస్తూ నిరీక్షణతో ఆయన చేతి క్రింద దీన మనస్కులమై ఉందామా? దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, గొప్ప దేవ, ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనములు, స్తోత్రములు. అద్వితీయ దేవుడా, ఆశ్చర్యకరుడా, మా తండ్రి నీకు వందనములు. మా తండ్రి దేవా, నీవు ఎంత గొప్ప దేవుడు అంటే ప్రభా, నీ చేతి క్రింద దీన మనస్సులో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా ఎంతగానో హెచ్చించాలని ఆరాటపడే దేవుడు. అవును ప్రభా, తగిన సమయంలో ప్రతి ఒక్కరిని కూడా హెచ్చిస్తావు. మేము నమ్ముతున్నాము, విశ్వసిస్తున్నాము తండ్రి. నిరీక్షణతో మేమున్నాము తండ్రి. మేమైతే దీన మనస్సు కలిగి ఉండడానికి మాకు సహాయం చేయండి. అనేక మార్లు మాలోకి గర్వం అనేది వచ్చేస్తూ ఉంటుంది, మాలోకి ఒక అహంకారం అనేది వచ్చేస్తూ ఉంటుంది తండ్రి. మేము వెంటనే సరిదిద్దుకొని మమ్మల్ని మేము సరి చేసుకొని మీ సన్నిధిలో మేము ఒక దీన మనస్సు కలిగినటువంటి వారుగా ఉంటూ తండ్రి నీ చేతి క్రింద ఉంటూ మేము ఎదురు చూడడానికి సహాయం చేయండి. నిరీక్షణ కలిగి బ్రతకడానికి సహాయం చేయండి. ప్రార్థనా జీవితంలో మేము ఎప్పుడు వెనకడుగు వేయకుండా ప్రభా నీ సన్నిధిలో నిత్యము కూడా నెమ్మదిగా ఉంటూ ప్రభా నీ యొక్క దయ కొరకు, నీ యొక్క కృప కొరకు ఎదురు చూస్తూ నిరీక్షణతో ఉండడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఉదయకాలంన మీరు మాకు ఇచ్చిన ఈ గొప్ప కృపావార్తను బట్టి నీకు వందనములు తండ్రి. మా యొక్క ప్రార్థనలు అంగీకరించండి, మా అపరాధములను క్షమించండి. ఇతరుల మాడలా చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము మా తండ్రి గొప్ప దేవ. మరి ఇంతవరకు మీరు చేసిన ప్రతి మేలుని బట్టి నీకు వందనములు తండ్రి. మరి మా జీవితాలలో నువ్వు చేసిన అనేకమైన గొప్ప కార్యాలను బట్టి నీకు వేలాది వేల స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము. ఈ నూతన దినంలోనికి మేము ప్రవేశించక ముందు ప్రభా నీ ప్రార్థనలు నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. నీ యొక్క నడుపుదల వరకు మేము ఎదురు చూస్తున్నాము తండ్రి. దేవా, మాకున్నటువంటి మరి ఎలాంటి ఇబ్బందులనైనా కూడా తొలగించండి, సమస్యలన్నీ తొలగించండి. మేము ఎదుర్కోబోయే ప్రతి పరిస్థితి మీకు తెలుసు ప్రభా. అందువలన తండ్రి నీ చేతులకు మేము అప్పగించుకుంటుండగా మా ప్రయాణాలను మీరు క్షేమంగా నడిపించండి. మా ఉద్యోగ జీవితంలో మాకు కావాల్సిన జ్ఞానం అనుగ్రహించండి తండ్రి. మాకున్నటువంటి ప్రతి బలహీనతను తొలగించండి మా తండ్రి దేవా. మా ఉద్యోగ జీవితంలో మేము ఉన్నతమైనటువంటి స్థాయిలో మేము పనిచేయడానికి సహాయం చేయండి. మంచి జ్ఞానము, స్కిల్స్ మాకు అనుగ్రహించమని, నీకు అనుకూలమైనటువంటి జీవితం జీవించడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, విద్యార్థులను దీవించండి తండ్రి. వారికి మంచి జ్ఞానం అనుగ్రహించండి, తెలివిని అనుగ్రహించండి, జ్ఞాపక శక్తులను అనుగ్రహించండి, అవగాహన శక్తిని దయచేయండి మా తండ్రి దేవా. మరి వారు చదువుకుంటుండగా వారి పాఠాలు చక్కగా అవగాహన చేసుకొని మరి ఉన్నత స్థాయికి వారు రాగలుగుటకు సహాయం చేయమని, ఎలాంటి సాతాను శక్తులకు వారు లొంగిపోకుండా కాపాడమని కూడా నిన్ను ప్రార్థించి అడుగుతున్నాము దేవా ప్రభా. మరి ఈ దినం ఎవరెవరైతే ఇంటర్వ్యూలకు హాజరవుతున్నారో వారికి అందరికీ తప్పకుండా విజయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ప్రతి ఒక్కరు కూడా నైనా మంచి ఉద్యోగాలు పొందుకునేలాగా సహాయం చేయండి. ఎంతోమంది నిరుద్యోగులుగా ఉన్నారు తండ్రి. అనేక మంది ఉద్యోగాల కొరకు ప్రయత్నాలు చేస్తుంటుండగా వారిని ప్రయత్నాలన్నీ సఫలం చేయమని వేడుకుంటున్నాం. వారికి ఉన్నటువంటి ప్రతిబంధకాలు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, వారి ఎదుట అనేకమైన మార్గం తెరవమని ప్రార్థిస్తున్నాం. ఎంతమంది అయితే కృంగుదలకు గురై ఉన్నారో వారిని అందరినీ లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం. ఎంతో మంది అప్పులు చేసుకున్నారు, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారు నాయన. వారందరినీ కూడా మీరు దయ ఉంచి లేవనెత్తండి. వారి పరిస్థితులన్నింటినీ బాగు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహ ప్రయత్నములన్నీ కూడా సఫలం చేయమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి. తగిన సమయంలో సాటి అయిన సహాయాన్ని మీరు అనుగ్రహిస్తారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నిరీక్షణతో ఉండడానికి, కనిపెట్టి ఉండడానికి సహాయం చేయండి తండ్రి. సంతానం కొరకు ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు ఆశ్రయించండి ప్రభా. ఆశపడి ప్రాణము తృప్తిపరిచే దేవుడు మీరు తండ్రి. ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి ప్రభా. వారి జీవితాలలో తండ్రి వారిలో పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానం వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ప్రభా నాయన, ఎంతమంది అయితే గర్భిణీ స్త్రీలు ఉన్నారో వారిని కూడా మీరు దీవించండి. మరి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి. ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా ఆరోగ్యకరమైన శిశువులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, ప్రతి కుటుంబంలోనూ సంతోషము సమాధానం అనుగ్రహించండి. ముఖ్యంగా ప్రభా, ఎలాంటి మనస్పర్ధలు లేకుండా ప్రతి ఒక్కరు కూడా శాంతిగా జీవించుటకు సహాయం చేయండి. ప్రతి కుటుంబంలో నీవు సెంటర్ ఆఫ్ the హౌస్గా ఉండి ప్రతి కుటుంబంలో కూడా నాయన ప్రార్థనలు, ప్రార్థనా జీవితము, వాక్య ధ్యానము కలిగి ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, ప్రతి బిడ్డ కూడా నీ యందు భయభక్తులు కలిగి జీవించినట్లుగా ప్రభా మీరు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం. చిన్న బిడ్డలున్న ప్రతి ఇంటిని మీరు ఆశ్రయించినైనా ఆ ఇంటిలోనైనా పిల్లలను చక్కగా ఎదుగుటకు సహాయం చేయండి. నీ దయందును మనుషుల దయనను వర్ధిల్లునట్లుగా సహాయం చేయండి. ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా వారిని చక్కటి మార్గంలో పెంచడానికి వారికి కావాల్సిన జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మంచి ఎన్వైరన్మెంట్ కలుగజేయండి తండ్రి. మా తండ్రి, ఈ లోకంలో ఉన్నటువంటి భయంకరమైన పరిస్థితులలోకి వాళ్ళను నెట్టివేయకుండా మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా తండ్రి, ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో వాళ్ళందరినీ కూడా మీరు దయించి స్వస్థపరచమని వేడుకొంచున్నాం. ముఖ్యంగా ప్రభా, హాస్పిటల్స్లో ఐసీయూలలో ఉన్నటువంటి వారిని, క్రిటికల్ కండిషన్స్లో ఉన్నటువంటి వాళ్ళను లేవనెత్తండి ప్రభా. తగిన ఆరోగ్యం త్వరగా అనుగ్రహించండి, స్వస్థత అనుగ్రహించండి ప్రభా. ఈ దినం సర్జరీలు గుండా వెళ్తున్నటువంటి వారికి మీ కాపుదల భద్రత అనుగ్రహించండి, శక్తిని బలం అనుగ్రహించండి నాయన. క్షేమంగా ఆ పరిస్థితిలోంచి బయటికి రావడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. దేవా ప్రభా, త్వరగా కోలుకునేలాగా సహాయం చేయండి తండ్రి. దేవా, ఎంతమంది అనేకమైన భయంకరమైన వ్యాధులతో బాధపడుతున్నారు, క్యాన్సర్ వ్యాధులతో బాధపడే వారిని మీరు స్వస్థపరచండి. వారిలో ఉన్నటువంటి ఆ క్యాన్సర్ కణాలు యేసునామములో తొలగిపోను గాక. మా తండ్రి దేవా, కిడ్నీ వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళను లేవనెత్తండి. మా తండ్రి, పనిచేయని కిడ్నీలు యేసునామములో పనిచేయను గాక. రాళ్ళు ఉన్నట్లయితే ప్రభా యేసునామములో పడిపోను గాక. సమస్తం బాగు చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నాయన, శరీరంలోని ప్రతి వ్యవస్థ చక్కగా పనిచేయనట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాం. లివర్ ఫంక్షన్ చక్కగా ఉండినట్లుగా నాయన, వారి ఇంటెస్టైన్స్ సరిగా పనిచేయనట్లుగా ప్రభా, గాల్ బ్లాడర్ మరి ప్యాంక్రియాస్ మరి స్టమక్ అన్నీ కూడా నాయన మరి ప్రతిదీ కూడా బాగా పనిచేయనట్లుగా సహాయం చేయండి. గ్యాస్ట్రైటిస్ ఉన్న వారికి యేసునామములో విడుదల కలుగజేయమని ప్రార్థిస్తున్నాము. నరాల వ్యాధులు తండ్రి ప్రభా, మరి సర్వైకల్ స్పాండిలైటిస్, లంబార్ స్పాండిలైటిస్ వీటన్నిటి నుంచి యేసునామములో విడుదల కలుగును కాక. సయాటికా పెయిన్తో బాధపడుతున్న వారికి కండరాల నొప్పులు, కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు వీటన్నిటితో బాధపడుతున్న ప్రతి ఒక్కరికి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం. మా తండ్రి దేవా, ఎంతమంది అయితే ప్రభా మైగ్రేన్ తలనొప్పులతోనూ మరి అనేకమైన రకాల తలనొప్పులు, స్పాండిలైటిస్ వల్ల ఉండే తలనొప్పులు ప్రభా, నాయన కంటిలో నొప్పి వల్ల తలనొప్పులు, ఇవన్నిటి నుంచి కూడా యేసునామములో విడుదల దయచేయండి. థైరాయిడ్ ఫంక్షన్ చక్కగా ఉన్నట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారు ఎంతమంది ఎలాంటి సమస్యల్లో ఉన్నారో ఆ సమస్యలన్నిటి నుంచి యేసునామములో విడుదల కలుగును గాక. దేవా, స్వస్థపరచు దేవుడు మీరే ప్రభా. మీ పైన ఆధారపడి ఉంటుండగా పరమ వైద్యుడు నాయన ప్రభా, మీరు తాకండి, స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం. మా తండ్రి దేవా, మరి ఎంతమంది అయితే అనేక సమస్యలతో బాధపడుతున్నారో, మరి ముఖ్యంగా ల్యాండ్ సమస్యలు, కోర్టు సమస్యలు, ఇంకా ఇతర అనేకమైన సమస్యలు, ఉద్యోగ జీవితంలో సమస్యలు, వీటన్నిటి నుంచి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, కోర్టులో ఈ దినం వాయిదాలు ఉన్నటువంటి వారైతే ప్రభా, వారి పక్షంగా మీరే యాజమాడు దేవుడై ఉన్నారు. వారికి తప్పకుండా న్యాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, ఒంటరి తల్లులను, ఒంటరి మహిళలను దీవించండి, వారికి తగిన సహాయం అనుగ్రహించండి ప్రభా. వృద్ధులు, అనాథలు, చిన్నారులు ఎంతమందినైనా అనాథలుగా దిక్కులేని పరిస్థితులలో ఆశ్రయం లేని వారుగా ఉన్నారు. వారందరికీ కూడా మీరు తగిన సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రక్షణ లేని ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకునండి. కఠిన హృదయాలు తండ్రి, భయంకరమైనటువంటి కఠిన హృదయం కలిగినటువంటి బిడ్డలను మీరు దయతో దర్శించండి తండ్రి. వారి హృదయాన్ని మార్చండి. నూతన హృదయం, నూతన స్వభావం వారికి కలుగజేయండి. రాతి గుండెను తీసివేసి మాంసగుండెను అనుగ్రహించి ప్రభా, వారి మనోనేత్రాలను తెరిచి వారిని అంగీకరించలాగున, నీ సిలువ విలువను తెలుసుకునేలాగున సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, దుర్వ్యసనాలకు బానిసలై నీకు దూరంగా ఉంటున్నటువంటి ప్రతి బిడ్డను కూడా దయ ఉంచి నీ వైపునకు ఆకర్షించుకోమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, మీకే స్తుతి స్తోత్రములు చెల్లించుకుంటున్నాం నాయన. ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. ముఖ్యంగా ప్రభా, ఇజ్రాయెల్ దేశంను దీవించమని, ఆ దేశం పట్ల నీ చిత్తం ఏమైనదో మీకే తెలుసు ప్రభా. సమస్తం చక్కగా జరిగించండి. మరి యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమం, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా ప్రభా, ప్రయాణం చేస్తున్న ప్రతి ఒక్కరిని క్షేమంగా మీరు నడిపించమని ప్రార్థిస్తున్నాము. మా దేశంను దీవించండి. మా దేశంలో ఉన్నటువంటి పరిస్థితులన్నీ మీరు ఎరుగుదురు ప్రభా. అనేక విధాలుగా క్రైస్తవులు హింసించబడుతున్నారు, దాడులు జరుగుతున్నాయి. వీటన్నిటిలో కూడా నైనా మీ కృప అనుగ్రహించి ప్రతి ఒక్కరిని మీరు కాపాడండి. మాకందరికి కావాల్సిన ధైర్యం అనుగ్రహించి ప్రతి పరిస్థితిని ఎదుర్కోవడానికి మీరే మాకు సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా తండ్రి, అధికారులను, ఉద్యోగులను, పరిపాలకులను దీవించి వారందరూ కూడా మరి నీతిగా నిజాయితీగా పనిచేయడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. రక్షణ వ్యవస్థ, న్యాయ వ్యవస్థ, మరి ప్రతి విద్యా వ్యవస్థ, వైద్య వ్యవస్థ సమస్తం కూడా చక్కగా పనిచేయనట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి ప్రభా. ఎదురం బర్త్డేలో వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి మీకు వందనం చెల్లించుకుంటున్నాము.
తండ్రి. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించండి తండ్రి. మా ప్రభానైనా వారిపైన నీ ముఖ కాంతిని ప్రకాశింపజేయము, నీ సన్నిధి కాంతిని వారిపైన ఉదయింపజేసి తండ్రి వారి జీవితాలలో ఆశీర్వాదంలో నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మా ప్రార్థన కోరిన ప్రతి ఒక్కరిని మీరు దీవించి వారికి ప్రభా మరి కావలసిన దీవెనలు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబు ఇచ్చిన నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.